తాజ్మహల్ని చూసి ప్రపంచ వింత అంటున్నాం. కానీ అసలు ఎనిమిదో వింత అని పిలవాల్సిన అద్భుతమైన కట్టడం మన ఇండియాలోనే ఉందని మీకు తెలుసా? అదే మహారాష్ట్ర ఎల్లోరా గుహల్లో ఉన్న కైలాసాలయం. దీని స్పెషాలిటీ ఏంటంటే ప్రపంచంలో ఏ భవనమైనా కింద పునాది వేసి పైకి కడతారు. కానీ ఈ గుడి మాత్రం ఒక పెద్ద పర్వతాన్ని పైనుండి కిందకు తెక్కుంటూ వచ్చారు. ఇది కేవలం ఒకే ఒక్క రాయి. సైంటిస్టుల లెక్క ప్రకారం ఇలా చెక్కాలంటే దాదాపు 4 లక్షల టన్నుల రాయిని బయటికి తీయాలి. అంత పెద్ద మొత్తంలో రాయిని ఎక్కడికి తీసుకెళ్లారు? ఆ రాళ్ళు ఆ చుట్టుపక్కల ఎక్కడా కనిపించవు. మరి ఆ రాయి ఎక్కడికి మాయమైంది? అప్పట్లో ఎలాంటి క్రేన్లు లేవు, కరెంటు లేదు, డ్రిల్లింగ్ మిషన్లు లేవు. కేవలం ఊలి, సుత్తితో ఇది పర్ఫెక్ట్గా ఎలా చెక్కారు? కొంతమంది దీని వెనక ఏలియన్ టెక్నాలజీ ఉందేమో అని అనుమానిస్తున్నారు. మనుషులు కట్టారో ఏలియన్స్ కట్టారో తెలియదు, కానీ ఇది మన భారత శిల్పకళా నైపుణ్యానికి నిలువెత్తు నిదర్శనం. జీవితంలో ఒక్కసారైనా ఈ అద్భుతాన్ని చూడాల్సిందే. ఈ గుడిని మనుషులే కట్టారని మీరు నమ్ముతున్నారా లేదా ఏలియన్సా? కింద కామెంట్ చేయండి. మన దేశంలోని ఇలాంటి మరిన్ని వింతలు తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి. అలాగే మన వింతలోక ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.